దేవుని మీద ఆధారపడకుండా ఉంటే ఎవడు పరిగెట్టిస్తాడు? శత్రువు అనబడిన వాడు ఏం చేస్తాడంట? పరిగెట్టిస్తూ ఉంటాడు. దేవుని మీద ఆధారపడకుండా ఉంటే శత్రువుడు తరుముతూ ఉంటాడు, పాపం తరుముతూ ఉంటుంది, ఏమండి, జబ్బులు తరుముతూ ఉంటాయి, సమస్యలు తరుముతూ ఉంటాయి, అంటే ఇబ్బందులను బడి తరుముతూ ఉంటాయి, కష్టాలను బడేవి ఏం చేస్తాడంట? తరుముతూ ఉంటాయి. ఆర్థికపరమైన పరిస్థితులు అనబడేవన్నీ కూడా ఏం చేస్తాయి? నిన్ను తరుముతూ తరుముతూ ఉంటాయి. ఎప్పుడంటండి, ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టేసి తన బలం మీద, తన యొక్క శౌర్యం మీద, తన యొక్క ఆలోచనల మీద ఆధారపడేటువంటి వాడై ఉంటాడో, ఒక వ్యక్తి దేవుని బలాన్ని ప్రక్కన పెట్టేసి తన శౌర్యం మీద, తన బలం మీద, తన ఆలోచనల మీద, తన ఇష్టాల మీద, తన యొక్క సహవాస జనుల మీద ఆధారపడినప్పుడు ఏం జరుగుతుందంటే అతన్ని శత్రువు అనబడిన వాడు ఇబ్బందులు అనబడేవి, కష్టాలు అనబడేవి, ఏడ్పులు అనబడేవి, దుఃఖాలు అనబడేవి, మరణకరమైన రోగాలు అనబడేవి ఏం చేస్తుండ? ఆ వ్యక్తిని ఏం చేస్తుండ? పరిగెత్తించి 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 ఆయాసపరిచేవిగా ఉంటూ ఉంటాయి.